ఏంది?
అరే మందులు అమ్మినంత మాత్రాన మందులోడు మందులోడు అంటారా ఎవరన్నా?
ఆ మరి అనకపోతే ఏంది?
ఆ మా చిన్న బామర్దికి చికెన్ గున్నకి ఇచ్చిన.
ఆ మందులోని మందులోడని అంటారు. ఏమిచ్చిను?
అరే నాటు మందులు భయ్, మామూలు మాత్రం నాటు మందులు కాదు.
ఆ ఆ
మా చిన్న బామర్దికి చికెన్ గున్నె మంది ఇచ్చిన, మంచిగా ఉన్నాడు బ్రహ్మాండంగా.
ఆ ఆ
నడిపోనికేమో డెంగ్యూకి ఇచ్చిన, ఏ ఉన్నాడు బ్రహ్మాండంగా.
ఉన్నాడా పోయిండా? ఆ
ఆఖరోనికేమో ఎయిడ్స్ మంది ఇచ్చిన, వాడే పది రోజులు ఎక్కువ బతుకుతాడు, ఇంకా పదేండ్లు.
ఆ అందుకే అట్లా ఎండ కర్రగా బోకులాగా.
ఆ మామూలు మామూలు కాలేదు అయినా సరే.
ఆ ఆ కాదు, నువ్వు మందులు అమ్ముకుంటా పోతే ఓ మందులోడా అని పిలుస్తారా, లేకుంటే నీ పేరు పెట్టి పిలుస్తారా?
ఆ అరే మందులో ఎందుకంటే నేను డాక్టర్నే, ఎంబీబీఎస్ డాక్టర్నే.
ఆ ఓ డాక్టర్ ఇక్కడ రా అంటారా?
ఆ మరి ఏమనుకుంటున్నావు?
అవునా? ఆ
అరే కరోనా కూడా నేనే కనిపెడదాం అనుకున్నా, కానీ కాకపోతే వ్యాక్సిన్ వచ్చింది, అప్పుడే పాడైపోను అందుకనే.
వద్దులే, బతకని నాలుగు రోజులు జనాలను. ఆ ఏందనుకుంటావు?
ఆ కానీ ఆ చెప్పు. ఆహా కోరికలు గుర్రాలు గాడిదలు అయిపోతున్నాయి ఇక్కడ. కానీ
మందులోడా, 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 ఓరి మాయలోడా, బావరారా గోగు తిన్నవాడా, మందులోడా, ఓరి మాయలోడా, బావరారా గోగు తిన్నవాడా.
ఇది కాదే, కట్టుకున్న మొగుడిని పట్టుకున్న మందులోడు మాయలోడు అంటారా అంటున్నా.
ఓయ్ అంటారు, ఖచ్చితంగా అంటారు.
ముద్దుగా మొగుడా అని పిలవాలి.
ఆ ఏం లేదు, ప్రేమ ఎక్కువైతే అంటారు.
ఏమక్క సీకర్లో కూర్చొని ఏం చేస్తున్నావో తెలుస్తలేదు నాకు. ఆ అంతేనా? మీ ఆయనను పట్టుకొని అట్లేనా అంటావా?
ప్రేమ ఎక్కువైతే అనొచ్చు, తప్పేం లేదు.
ఏ ఊకో ఏం మాట్లాడుతున్నావు?
ఆ
ఇప్పుడు మందులు అమ్మినంత మాత్రాన మందులోడు అంటారా ఎవరన్నా?
అనొచ్చు, తప్పేముంది?
కండక్టర్ పని చేస్తాడు కండక్టర్ మొగుడా కండక్టర్ మొగుడా అంటారా?
ప్రేమగా పిలవచ్చు, తప్పేం లేదు.
ఆ పోలీస్ పని చేస్తాడు పోలీస్ మొగుడా పోలీస్ మొగుడా అంటారా?
పిలవచ్చు,
అరే ఆటో నడుపుతాడు భయ్, ఆటో నడిపే మొగుడా ఆటో నడిపే మొగుడా అంటారా?
పిలుస్తాం.
అంతెందుకు, ఇక్కడ చాలా మందికి ట్రాక్టర్లు ఉన్నాయి, ట్రాక్టర్ మొగుడా ట్రాక్టర్ మొగుడా అంటారా ఎవరైనా?
ఆ trending ఇప్పటి నుంచి అట్లా పిలవాలి.
ఏమి ఏం మాట్లాడుతున్నావు?
ఆ అట్లా పిలవాలి.
మాట మాటకు మాటి మాటికి మాట మాటకు మందులోడంటావా, మాట మాటకు మందులోడంటావా, మందులోడన్న సంగతి ముందరుగా అంటే నంచారమ్మో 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 నా ముద్దుల గుమ్మ గోవిందమ్మో గోడ మీది గుమ్మ, నంచారమ్మో నా ముద్దుల గుమ్మ గోవిందమ్మో గోడ మీది గుమ్మ. ఏ తగ జన ఏ తగ జన ఏ తగిడ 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 తగిడ.
సిలుకు చీరలు,
ఇంత మంచి చీర ఏదన్నా చినిగిపోయిందా? అవే ఏ అసలు అబద్ధం ఆడితే అతికినట్లు ఉండాలి, ఆ తడి కట్టినట్లు ఉండాలి, గోడ కట్టినట్లు ఉండాలి, ఇట్లా పరద కట్టినట్లు కాదు, మొత్తం గాలికే వీకపోయేటట్టుంది నీ అబద్ధం.
ఆ నువ్వు పెట్టిందే మరి. అవును మరి. ఏంది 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 ఎందుకు ఎందుకు
అరే ఒక తోట నా చినిగిపోయింది అవే?
ఇది నువ్వు పెట్టిందేనా అసలు?
ఆ కాదా? ఆ మొన్న తెచ్చింది కూడా, నేను పండుగ తెచ్చింది కూడా గిదే కలర్ ఉండే.
అవును నువ్వు పెట్టిందే. ఆ ఇట్లే ఉంటాయి మరి, అన్ని ఇట్లే ఉంటాయి.
అవునా? ఆ
ఆ మా అమ్మలు పెట్టిర్రు ఇది.
మంచి మంచి మీ అమ్మోళ్ళు పెడతారు.
ఆ చినిగిన చీరలు
నేను కష్టపడి కష్టపడి తెచ్చిన అల్లా మీ అమ్మోళ్ళ అకౌంట్లో వేస్తావు.
కాదు, నువ్వు ఈ సంవత్సరానికి ఒకటి తెస్తే చిన్నకి ఏమవుతుంది?
ఆ అంతేనంటవా?
ఆ ఆ
కాదే, ఇంతకుముందే చెప్పినాం ప్రతి పండుగకు నీవే చీర కొంటున్నావు.
ఆ
ఆఖరికి నేను ఒప్పి అని ఇప్పి అని అంటే కూడా నా కోసి పట్టి గుంజి ఇప్పించుకున్నావు.
ఆ ఆ అవును నువ్వు ఇప్పించినవే అన్ని.
గట్లా మాట్లాడతారా ఎవరన్నా? అయినా అబద్ధాలు ఆడకూడదే.
అవునవును అవును.
అవును, అబద్ధాలు ఆడకూడదు.
ఆ అంట.
ఆ మాట నాకు మాట మాటకు మాటి మాటికి మాట మాటకు మందులో అంటావా, మాట మాటకు మందులో అంటావా, మందులో నన్న సంగతి ముందరుగావంటే నంచరమ్మో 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 నా ముద్దుల గుమ్మ, గోవిందమ్మో గోడ మీది గుమ్మ, నంచరమ్మో నా ముద్దుల గుమ్మ, గోవిందమ్మో గోడ మీది గుమ్మ. ఏ తగజన కరి తగజన కరి తగిడ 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 తగిడ. నీకు సన్న బియ్యం కావాలంటే అడుగుకోవాలి చెప్పు. నేను తినదే కోట బియ్యం, నేను తినదే దొడ్డు బియ్యం.
తీసుకురావాలి మరి. ఆ ఆ అవును
అవునా కాదా? ఇదో దొడ్డు బియ్యం తిన్నోళ్ళు మా తాతోళ్ళు అందరు ఎట్లున్నారు చూడొచ్చు, గట్టిగా ఉన్నారు.
అవునవును.
అవునా?
ఆ
సన్న బియ్యం బట్టి మొత్తం పాలిష్ పట్టి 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 ఆ కళ్ళ కూడా కనబడతలేవు.
ఆ
ఈ అమ్మ ఆ బియ్యం తిని గీ నుంచి గేటు వరకు నడిచే వరకు అంత తుస్సుమంటది, అంతే కదా?
ఏంది తుస్సు అంటది?
మొత్తం గాలంతా పోతుంది.
అంతేనా?
ఆ అదే దొడ్డు బియ్యం తింటే కొడుకు గడ్డ బుర్ర పెట్టి గుద్దితే ఎట్లా ఉంటది?
ఆ ఆ ఆ ఎట్లుంటది?
మామూలుగా ఉండదు.
అవునా?
ఎన్ని గుంతలు తీయొచ్చు, ఎన్ని తంబాలు నాటొచ్చు.
అవునవును అవును. ఇప్పుడు
ఇదో సన్న బియ్యం వాళ్ళు ఆ గుంత దోకి లైట్ పెడితేనంటే ఆ లైట్ ఊసిపోయింది చూడు.
అవునా? మరి నిన్న మొన్న తిన్నావు కదా నువ్వు.
అదే దొడ్డు బియ్యం తిన్నోడు, అందుకే దొడ్డు బియ్యం తిన్నోడు కనుక అలా పట్టింటే ఆ లైట్ అట్లనే వెలుగుతుండే.
అవునా?
ఆ మరి అందుకే మా వాళ్ళు అందరు అవే తింటారు.
ఆ బియ్యంలో అంత మహిమ ఉందా? ఆ
ఎట్లా మంచిగా ఇప్పటికి కూడా దంచు బియ్యం తింటారు మా వాళ్ళు.
ఆ ఎట్లుంటది?
ఎట్లా అనుకున్నావు? ఏ దంచవే మేనత్త కూతురా, పట్టు దంచవే నా గుండె లదరా, దంచవే మేనత్త కూతురా, పొట్లు దంచవే నా గుండె లదరా, దడదడా గడగడా ఇట్లా దంచు దంచుకొని తింటారు కాబట్టి కింద మంచి ప్రోగ్రామ్ పెట్టారు వాళ్ళు.
అయితే మొగుడు ఏం తింటే అది తినాలి, ఏది తాగితే అది తాగాలంటావు.
ఏ నీవు నీకు అసలు విషయం తెలియదు నీకు.
ఏందో
మన హిందూ ధర్మ ప్రకారం మొగుడు ఏం తింటే గదే తినాలి, మొగుడు ఏం తాగితే గదే తాగాలి.
అంతే అంటావు.
ఆ మరి అవును మరి అవును.
అంతేనా? పొద్దుగాల లేసి అన్నం తింటావు, నేను తింటా. సాయంత్రం అయితే ఇంత కోటరు తెచ్చుకొని తాగుతావు, నేను తాగుతా.
No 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 no.
ఎందుకు ఎందుకు ఎందుకు? నో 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 నో.
ఇదో నువ్వు నాకు నువ్వు నాకు కోటర్ తాగితే మా మ్యాటర్లన్నీ మారిపోతావే.
ఇప్పుడు నువ్వే చెప్పినావు కదా. మరి నువ్వే చెప్పినావు భర్త జాడలో భార్య నడవాలని.
ఏదో మేము అలసిపోతాం కాబట్టి అప్పుడప్పుడు ఏమో నైటీలు వేస్తాం, అవునా కదా?
ఆ
మీరు గానా నైన్టీలు వేస్తే మేము నైటీలు వేసుకొని తిరగాల్సి వస్తుంది పరిస్థితి, అంతేనా అన్న?
అంతేనా? ఆ
అందుకే వద్దు, అదొక్కటి తప్ప, అదొక్కటి తప్ప.
ఏందొకటి అంట కదా నేను ఇగో
ఏయ్ ఏం కాదు, అప్పుడప్పుడు ఏర్పాటు, అప్పుడప్పుడు ఏ.
ఏ వద్దు, మొత్తం కథ కథ రివర్స్ అవుతుంది అంతా.
కాదు, అందుకే నేను అడిగిందల్లా తెచ్చిపెట్టు, నేను అనను.
ఇదో నీవు గాన ఆ కోటర్లు నైన్టీలు తాగితే నీవే నాకు మొగుని అవుతావు, బాగుండదు.
కదా కదా, అందుకనే నేను అడిగింది తెచ్చిపెట్టు నాకు.
ఏంది తెచ్చి పెట్టాలి మళ్ళా?
నేనేది అడుగుతా అది అన్నీ అన్నీ
చీర నేను చీర ఏమమ్మా మారమును గల చీరలు కూడా ఇంకనే వచ్చినట్టు నేను.
కాదు. పెళ్ళాం చీర ఇప్పియానికే అంత అదైతుంది నీకు.
ఏ నేను నీ కాకుండా ఎవరికి ఇప్పించిన చెప్పు?
ఆ ఏడ ఇప్పిస్తున్నావు?
ఒక్కరు కూడా ఇప్పించలేను ఇక్కడ.
ఆ అన్ని నువ్వు ఇప్పించినవే.
నీకే ఏమి ఇప్పించినా నీకే.
అవును, అంటే ఇంత ఇంతమంది పిల్లలు ఉన్నారా నీకు?
ఏ కాదు అంటే ఓ అరే వాళ్ళందరూ నీ చెల్లెళ్ళు కదా, వాళ్ళకి అసలు ఇప్పించలేదు అంటున్నా.
ఆ ఒక్కరు కూడా ఇప్పియాలి అంటున్నావు. అవునా? ఈ భాగతం కూడా ఉందా నీకు?
కానీ ఆ మాట నాకు బంగారం, ఆ మాట నాకు మాట మాటకు మాటి మాటికి మాట మాటకు మందులోడంటావా, మాట మాటకు మందులోడంటావా, మందులోడన్న సంగతి ముందరుగా అంటే నంచరమ్మో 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 నా ముద్దుల గుమ్మ, గోవిందమ్మో గోడ మీది గుమ్మ, నంచరమ్మో నా ముద్దుల గుమ్మ, గోవిందమ్మో గోడ మీది గుమ్మ.
ఖచ్చితంగా అంట, ఖచ్చితంగా అంట.
ఏ తగజన కడే తగజన కడే తగడ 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 తగడ.
మందులోడు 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 ఓరి మాయలోడా, మావరారు గోగు తిన్నవాడా, మందులోడు ఓరి మాయలోడా, మావరారు గోగు తిన్నవాడా.
ఇదో ఆ రోజు నేను మందులు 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 అమ్ముకుంటూ పోతే ఆ బాల్కాని మీదకి నిన్ను ఎవడు రమ్మన్నాడు?
ఓయ్ ఓయ్ ఆ ఏం బాల్కనీ మీదకి?
ఒక కన్ను నిన్ను ఎవడు కొట్టమన్నాడు?
ఆ
నీ ఒక కన్ను కొడితే నేను రెండు కన్నులు కొట్టినా.
ఆ ఆ
మోసం చేయలే. ఆ రోజు మీ అమ్మని కాదని, మీ నాయనని కాదని, మీ అన్నోళ్ళని కాదని నా ఎంబడి వచ్చిన ఊపుకుంటా.
మందు పెట్ మందు పెట్టినా తీసుకుపోయినావు.
అవును మరి, అందరూ నేను మందులు పెడితే నీవేమో నాకు పెట్టినావు మందు.
ఆ అవునవును.
అందుకనే వచ్చిన మూడు సంవత్సరాల నుంచి గదే గుడిసెల కాపురం చేస్తున్నాం.
ఆ ఆ అవును
అవునా కదా? ఇప్పుడు అపార్ట్మెంట్లు, కాంప్లెక్స్లు, డూప్లెక్స్లు, క్లైమాక్స్లు కావాలంటే మేము యానుంచి తేవాలి.
కావాలి మరి. ఇన్ని రోజులు నీ మత్తు నీ
అయినా అది కాదు, ఆ గుడిసె మన ఇద్దరం ఎంత మంచి కట్టుకున్నావే.
అవును బాగా కట్టుకున్నావు. అవును
ఈనాడు కట్టుకున్న బొమ్మరిల్లు కావాలి ముందు ముందు పొదరిల్లు పొదరిల్లు. ఈనాడు కట్టుకున్న బొమ్మరిల్లు కావాలి ముందు ముందు పొదరిల్లు పొదరిల్లు. అమ్మ జీవితం ఎక్కడ పొదరిల్లే?
నాకేమొద్దు.
రోజు కొట్లాడుకుంటూ ఉంటానంటే ఏడ పొదరిల్లు అవుతుంది? మొత్తం పొరక పొరక అయింది ఇల్లంతా.
అవును మరి నాకు ఇగో నీ నీ మందు మత్తుకు ఆ రోజు అట్లా వచ్చిన ఆ మత్తు మత్తు దిగింది.
అయినా నీకు విషయం తెలుసా, నీవు గుడిసెలు గుడిసెలు అన్నావంటే నిన్ను గుద్ది గుద్ది చంపుతా. మరి ఏమనుకున్నావు?
కా ఏంది?
గుడిసెలు గిడిసె నా గుడిసె గుడిసె మాట్లాడితే నేను గుద్ది గుద్ది చంపుతా.
ఎందుకు
నీ అపార్ట్మెంట్లు, కాంప్లెక్స్లు, ఐమాక్స్లు తెచ్చి నా గుడిసెలో పెట్టు.
గుడిసెలా పడతాయంటావా?
పడతాయంటే పడ్డకాడికి పడతాయి, ఉన్నాయి బయట ఉంటాయి.
ఆ
అయినా గుడిసెలు నమ్ముకున్న వాడే గొప్పవాడు అవుతాడని ఒక మహానుభావుడు సెలవిచ్చాడు.
ఆ ఎవరైనా?
ఎవరంటే నేనే.
అవునవును
అరే సప్పట్లు ఒక్కరు కొడతలేరు, చీకట్లో ఉండి ఏం చేస్తున్నారో మీరు నాకు అర్థమవుతలేదు.
మస్తు జ్ఞానోదయం అయింది అందరికి.
ఆ ఎందుకు అనుకున్నావు చెప్పు?
ఆ ఎందుకు?
అప్పుడప్పుడు భూతలి కోపం వస్తుంది, ఇట్టి అన్నదనుకో కొట్టను రా, ఇట్టి అన్నదనుకో, అప్పుడు నువ్వు చెప్తున్న అపార్ట్మెంట్లు, డూప్లెక్స్ బిల్డింగ్లు మొత్తం అన్ని కూడా నేలమట్టం అయిపోతాయి.
ఆ ఆ ఆ ఆ ఉమ్ ఉమ్ ఆ
కానీ మొన్న వచ్చిన సునామీ కానీ, తుఫాను కానీ, ఉదుతు కానీ, భూకంపం కానీ నా గుడిసెలో ఉన్న ఒక్క ఈగను కూడా
ఒక్క ఈకని కూడా పీకలేవు.
ఏ పీకలేవు అనదు.
ఆ అంటున్నావు కదా.
మందిలో ఉన్నప్పుడు టూ అనాలి.
ఆ ఆ ఆ అవును.
అవునన్నమాట. సరేనా? అయినా ఇదో నీకు నాకు పడతలేదే, పో, నీకు నాకు ఆకులే.
ఆ పో మరి,
ఏ ఆడుకోతావు పో, వెళ్ళిపో, అవసరం లేదు.
పోతా మా ఇంటికి. నువ్వు నువ్వు
ఏమో మారమునుగలో ట్రాక్టర్ పెద్దలు పట్టుకొని ఇంకో ట్రాక్టర్ కట్టుకొని పోతామే కొత్త కొత్త గొప్ప సుబ్బకు.
ఇగో ఇగో నువ్వే నువ్వేంది పొమ్మన్నది నేనే చెప్తున్నా. దుబ్బే ఏ దుబ్బే.
ఏ వెళ్ళిపో, అవసరం లేదు. మరి ఓయ్ ఆపర్రా ఆపర్రా రే. అరే పెళ్ళైనప్పుడు భరత్ లో డాన్స్ చేస్తారు డీజే పెట్టుకొని, అంటే విడిపోతే కూడా డీజేలు పెట్టుకుంటున్నారా?
మధ్యలో నీ ఆనందం ఇది.
పోతారా రే, మట్టి కట్టుకొని పోతారా, జానపదాలను చంపి డీజేలు పెట్టుకుంటే పోతారా, కూర్చిపోతారా రే, కూర్చిపోతారు. అందుకే అయినా ఇక్కడ రా రే, ఇక్కడ కాదు. ఇందాక నువ్వు రమ్మంటే నువ్వు కొలుకుతున్నావు, నేను రమ్మన్నది నాకు పెళ్లి చూపులు చూద్దామని. ఆ అందుకే నువ్వు వేరే లెక్క అనుకున్నావు, అట్లా కాదు. ఒరేయ్ అది పోయిందారా?
పోయింది పోయింది.
ఏడపోయింది? అన్నే నిలబడ్డది కదా, పాతిన స్తంభం లాగా, చేనులో పాతిన దిష్టి బొమ్మ లాగా అట్టే నిలబడ్డది.
బావ నువ్వు ఏమైనా కానీ మా అక్కకి తిట్టరాదు.
అంతేనా?
నీకోసం ఏం కాదు, నాకు వేరే పని ఉంది.
అవునా? అయినా నన్ను నిడిచిపెట్టి పోతావా నువ్వు?
పోతా పోతా.
పోతావా? నన్ను వదిలి నీవు పోలేవులే, అది నిజములే, నీవు లేక నేను నిలువలేనులే లేనులే.
నేను లేని నీవు లేని లేవులే, అది నిజములే, తావి లేక పువ్వు విలువ లేదులే లేదులే.
ఆహా, మరి ఇంత దానికి ఎందుకమ్మా అలిగిపోయాను?
ఆ పోతా మరి, నువ్వు తిడుతున్నావు కదా అందుకని.
ఏడు తిడుతున్నావు నువ్వే, నన్ను తిట్టు కొట్టకుండా ఉంటే చాలు. ఆ
అవును, ఇగో ఇప్పటి నుంచి నేను చెప్పినట్టు నాలే, నేను తా అంటే నువ్వు తందానా అనాలి, సరేనా?
నేనే తందానా?
ఆ, నువ్వే అనాలి, సరేనా?
సరే పట అంట. ఇది కూడా ఇప్పుడు పెళ్ళమ్మ కూడా అన్నాక గిల్లికజ్జాలు ఉండాలి, గిల్లికజ్జాలు ఉండాలి అంతే కదా.
ఉండాలి ఉండాలి అంతే.
అందుకే నువ్వు ఒకసారి
నువ్వు ఒకసారి నన్ను గిచ్చి నేను కొరుకుతా.
కొరుకు కొరుకుతావా నీకు?
ఆ గిల్లి కజ్జాలు ఉండాలన్నావు కదా.
ఆ గిల్లికజ్జాలు అంటే గట్ల కాదమ్మా, గిట్ల గిట్ల అనుకోవాలన్నమాట, సరేనా?
అంతేనా?
ఇదో వీళ్ళందరూ ఏమనుకుంటారు తెలుసా?
ఆ సరే.
అబ్బా వీళ్ళే కొట్లాడతారు, వీళ్ళే ఉంటారు, అదే చెప్తారు అని అనుకుంటారు.
ఏమనుకుంటారు? అవును, ఆ
వీళ్ళు ఏమైనా తక్కువ తింటారు అనుకున్నావా? పొద్దుసారం కొట్లాడతారు, రాత్రి కాగానే ఒకటవుతారు.
ప్రతి ఇంట్లో ఉన్న భాగవతం ఇది.
అవును, ఓలలాగానే మనం కూడా.
అవును, అంతే.
అయినా ప్రేమించిన వాళ్ళు, పెళ్లి చేసుకున్న వాళ్ళు ఎవరైనా సరే విడిపోవద్దు.
పోవద్దు,
టీవీ సీరియల్ గట్టిగా సౌండ్ పెట్టాలి, ఇంట్లో నువ్వు నన్ను కొట్టాలి, నేను నిన్ను కొట్టాలి, అస్సలు విడిపోవద్దు.
అంతే అంతే, కానీ విడిపోవద్దు.
మీరు కూడా అట్లనే. ఎవరుండరు ఉన్నోళ్ళకి అంతేనాడు, ఓకేనా?
చెప్పు, అంతే. ఓకే.
లా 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 లా.